Hi friends, welcome back to మన ఛానల్. గుత్తి వంకాయ కర్రీ చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గుత్తి వంకాయ కర్రీకి కావాల్సిన మసాలాలు: పల్లీలు, అల్లం వెల్లుల్లి, కొబ్బరి, ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, మెంతులు, జీలకర్ర, నువ్వులు, ధనియాలు. ఈ మసాలాలు పక్కన పెట్టుకొని ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వంకాయలను ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి, 4 ఇలాచీలు, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ మసాలాలను పౌడర్ చేసుకోవాలి. కొన్ని అల్లం వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడ సాల్ట్, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మసాలా పేస్టులా చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలో మసాలా పెట్టుకోవాలి. మిగిలిన మసాలా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. మనం ముందుగా మసాలా పెట్టుకున్న వంకాయలను ఇందులో ఒక్కొక్కటి వేసుకొని మరోసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఈ వంకాయలను 2 మినిట్స్ మగ్గనివ్వాలి. వంకాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా పక్కన పెట్టుకున్న మసాలాను ఇందులో యాడ్ చేసుకోవాలి. మరోసారి కలుపుకోవాలి. చింతపండు రసం 1 కప్పు యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని 2 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. సింపుల్ గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.